హాయ్ అండి, welcome to my channel. నేను మీ రాజేశ్వరి. గోధుమ పిండితో బిస్కెట్స్ ప్రిపేర్ చేస్తున్నాను. గోధుమ పిండి అంటే ఆశీర్వాద్ పిండి. పిండి వచ్చేసి 3.5 కప్స్ ఉంది. అలాగే షుగర్ని ముప్పావు కప్పు తీసుకుంటున్నాను. 3.5 కప్కి ముప్పావు కప్పు షుగర్ అనేది బాగా సెట్ అవుతుంది. ఎప్పుడైనా మనం బిస్కెట్స్ కానీ కేక్ కానీ ప్రిపేర్ చేసినప్పుడు జల్లెడ పట్టి ఇలా పిండిని తీసుకోవాలి. అందుకోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి నేను ఆయిల్ని అప్లై చేస్తున్నాను. ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 100 గ్రామ్స్ ఆయిల్ అయితే ఆ పిండికి సరిపోతుంది. లేదు అనుకుంటే మీరు గీనైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ షుగర్ని మిక్సీలో మనం షుగర్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పెట్టేసుకొని మనం ఈ ఆయిల్లో ఆ షుగర్ పౌడర్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో షుగర్ పౌడర్ అనేది మొత్తం మిక్స్ చేసేట్టు కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇది మనకి డాల్డా టైప్ వస్తుంది అనమాట. అందువల్ల బిస్కెట్స్ అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు అలానే రౌండ్ షేప్లో కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూను సోడా ఉప్పు అనేది యూజ్ చేస్తున్నాను, ఫ్లఫీగా రావడం కోసం. ఇది బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇదే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ అండి. సాల్ట్ ఒక చిటికెడు మనం కలుపుకుంటే బిస్కెట్స్ బాగా వస్తాయి కాబట్టి ఇది కూడా బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇది మనం షుగర్ పౌడర్ అండ్ ఆయిల్ వేయడం వల్ల ఇదంతా డాల్డా టైప్ ఉంటుంది కాబట్టి బిస్కెట్స్ అనేవి బాగా వస్తాయి. ఆఫ్టర్ మనం పిండి యాడ్ చేసుకొని వామ్ వాటర్ అంటే లైట్ గోరువెచ్చని వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండిని యాడ్ చేద్దామండి. ఫస్ట్ కప్పు మనకి 3.5 are 4 cups అయితే ఇందులోకి సెట్ అవుతుంది. షుగర్ పౌడరు వేసాం కదా, లైట్గా ఉండడం కోసమే ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ పౌడర్ అనేది యూజ్ చేసాము. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకునే వాళ్ళైతే 1 కప్ అయినా బాగానే వస్తాయి. అంటే కొద్దిగా స్వీట్ అనేది ఎక్కువగా ఉంటుంది. నేను లైట్ తీసుకోవడం కోసం ఒక ముప్పావు కప్పు మాత్రమే షుగర్ పౌడర్ని యూజ్ చేశాను. సెకండ్ కప్ పోసేసాను. ఇది థర్డ్ కప్పు. అలాగే ఇంకొక హాఫ్ కప్ ఉంది, హాఫ్ కప్ కూడా పోసేద్దాం.
మొత్తం బాగా స్మాష్ చేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. మన షుగర్ అండ్ ఆయిల్ అనేది మొత్తం పిండికి పట్టాలి కాబట్టి మొత్తం బాగా చేతితోటే స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇదిగో పిండి మనం పట్టుకొని ముద్ద చేసి ముద్ద పడాలి. ఇలా ముద్ద పడినప్పుడే మనకి బిస్కెట్స్ అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇదంతా నాకు ఒక 100 గ్రామ్స్ ఆయిల్ తోటి సరిపోయిందండి. 3 cups, 3.5 cups. ఇందులోకి వామ్ వాటర్ని యూజ్ చేద్దాం, అంటే గోరువెచ్చని నీళ్ళు అనమాట. ఇవి కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మనం యాడ్ చేసుకోవాలి. లైట్గానే పడతాయి. ఈ వాటర్ ప్లేస్లో మీరు మిల్క్నైనా యూజ్ చేసుకోవచ్చు, గోరువెచ్చని పాలని. పిండిని ఈ విధంగా మొత్తం మనం మ్యాచ్ చేసుకుంటూ మనం హీట్ వాటర్ని పోసుకుంటూ కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ పాటు మూత పెట్టి రెస్ట్ ఇవ్వాలి. ఈ ప్లేస్లో నేను మైదా ప్లేస్లో గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా అయినా యూజ్ చేసుకోవచ్చండి. కాకపోతే గోధుమ పిండి అనేది హెల్తీ కాబట్టి నేను గోధుమ పిండిని యూజ్ చేశాను. ఇది రెస్ట్ ఇచ్చేసిన తర్వాత బిస్కెట్స్ ప్రిపేర్ చేద్దాం. అంతలోపు మనం ఈ ఇడ్లీ గిన్నెని తీసుకున్నాను. ఇడ్లీ గిన్నెలో ఇది దొడ్డుప్పు అనమాట, కల్లుప్పు. ఇందులో కొంచెం మందం వరకు ఒక హాఫ్ ఇంచ్ మందం వరకు దొడ్డుప్పు వేసాను. మనం అంతలోపు ఇడ్లీ స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్లోకి వాటర్ని ఆయిల్ని అప్లై చేసుకొని బిస్కెట్లు ప్రిపేర్ చేసుకుందాం. ఈ ఇడ్లీ గిన్నెని మనం ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్రీ హీట్ పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ప్రీ హీట్ అవ్వాలి. ఈ సాల్ట్ ప్లేస్లో మీరు ఇసుకనైనా యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టేసి ప్రీ హీట్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని 5 మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకునే లోపు మనం ఇప్పుడు పిండిని తీసేసి కొద్దిగా కలుపుకొని బిస్కెట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇడ్లీ గిన్నెలన్నిటికీ ఆయిల్ని గ్రీజ్ చేసేసాను. ఇప్పుడు ఈ పిండికి మనం కొద్దిగా పిండిని తీసుకొని బాగా కలుపుకొని మనం ఈ చపాతీ కర్రతోటి కాల్చుకోవాలి. కొద్దిగా మందంగా ఉండేటట్టు చూసుకొని బిస్కెట్స్ కట్ చేసుకోవడమే. నేనైతే ఈ గ్లాస్తో కట్ చేద్దాం అనుకుంటున్నాను. మీ కాడ బాటిల్ క్యాప్ ఉంటే బాటిల్ క్యాప్ తోటైనా, లేదనుకుంటే బిస్కెట్ కట్టర్స్ తోటైనా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా తాల్చుకోవాలి. కొద్దిగా మందం ఉండాలన్నమాట మనం చేసేది ఇది బిస్కెట్ కాబట్టి. ఈ విధంగా తాల్చుకున్న తర్వాత కట్ చేసుకుందాం. బిస్కెట్ కట్టర్ ఉంటే బిస్కెట్ కట్టర్ తోటైనా, లేదనుకుంటే మీరు ఇలా ఒక గ్లాస్ తోటైనా, లేదు అనుకుంటే బాటిల్ క్యాప్ తోటైనా కట్ చేసుకోవచ్చు. చూడండి, కొంచెం వెడల్పుగా ఉండాలని చెప్పేసి నేను గ్లాస్ని తీసేసి కట్ చేసుకున్నాను. దీని మీద మనకు ఒక షేప్ రావాలనుకుంటే కూడా ఇలా మనం ప్రెస్ చేసుకుంటూ పెట్టేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మనకి సేమ్ గుడ్డే బిస్కెట్ టైప్ అనమాట, అలా వస్తాయి. చూసుకోండి, అన్నీ ఇదే విధంగా చేసుకొని మనం స్టాండ్కి అమర్చుదాం. చూడండి, మీకు కావాల్సిన షేప్లో మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే స్టాండ్కి మనం అమర్చేటప్పుడు ఇక్కడ కింద హోల్స్ ఉన్నాయనుకోండి, హోల్స్ ఉన్నప్పుడు దీన్ని బిస్కెట్ హోల్ పక్కకి జరుపుకుంటూ అన్నీ అలానే సెట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇదే విధంగా హోల్స్ అనేది కింద స్టెప్లో సైడ్ వచ్చినప్పుడు పై స్టెప్లో పక్కకు వచ్చింది. చూడండి, మనకి సేమ్ ఇలా వస్తేనే బిస్కెట్స్ అనేవి సేమ్ గుడ్డే బిస్కెట్ టైప్ అనేది మనకి వస్తాయి. కాబట్టి ఇప్పుడు వీటిని ఫ్రీ హీట్లో ఉంది కదా మనకి ఇడ్లీ పాత్ర అనేది, ఆ ఫ్రీ హీట్ దాంట్లో మనం పెట్టేసుకోవాలి. ఇదిగోండి, మూత తీసేసాను. ఇప్పుడు ఇందులోకి మనం ఆ స్టాండ్ని అమర్చుదాం. ఈ విధంగా పెట్టేసుకొని మనం ఒక 30 మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని కుక్ చేయాలండి. ఇలా కుక్ చేస్తేనే బాగా బిస్కెట్స్ అనేవి బాగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఫ్లేమ్ని నేను మీడియంలోకి అడ్జస్ట్ చేస్తున్నాను. మిగిలినవన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నానండి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకొని సెట్ చేసుకోవచ్చు. ఈ బిస్కెట్స్ని మనం అవెన్లోనైనా చేసుకోవచ్చు. అవెన్లో బిస్కెట్ అయిపోయినా అవెన్ ప్రీహీట్ చేసుకొని బిస్కెట్ కుకింగ్ టైం వేరు ఉంటుంది, అలానైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదనుకుంటే ఇలా ఇడ్లీ దాంట్లోనైనా, లేదనుకుంటే ఒక పెద్ద బగోని పెట్టుకొని దాంట్లో స్టాండ్ అమర్చుకొని ఒక ఇసుక అయినా లేదనుకుంటే సాల్ట్ అయినా యాడ్ చేసుకొని స్టాండ్ అమర్చుకొని అలా కూడా ఇలా ప్లేట్లో పెట్టేసుకొని గ్రేట్ చేసుకొని ఆయిల్ని ప్లేట్లో ఇలా వేసుకొని దీన్ని మనం దాంట్లో పెట్టేసుకొని ఉడికించుకోవచ్చు. 25 to 30 minutes వరకు బేక్ అవుతాయి. లేదనుకుంటే వీటిని ఆయిల్లో వేసుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా మనకి గట్టిగా వస్తాయి కాబట్టి బిస్కెట్లా రావాలనుకుంటే ఇలా ఫ్రీ హీట్తోనే ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడికిపోయాయి. ఇప్పుడు మిగిలిన వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసేసుకుందాం. ఆయిల్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలి, అస్సలకే వేడి మీద పెట్టకూడదు. లో ఫ్లేమ్లో ఉంటేనే మనకి గట్టిగా వస్తాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి మనం ప్రిపేర్ చేసుకోవాలి. బిస్కెట్స్ ఇదే విధంగా వేసుకొని కాల్చుకోవాలండి. అది గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అలా వచ్చినప్పుడు మన బిస్కెట్స్ అనేవి చాలా బాగా వస్తాయి కాబట్టి ఇదిగోండి, ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకొని తీసేసుకోవాలి. టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇదే విధంగా సిమ్లో పెట్టుకొని మాత్రమే ఈ బిస్కెట్ని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతే లోపల ఉడకదు. ఇలా సిమ్లో పెడితేనే బిస్కెట్ అనేది బాగా వేడై మంచిగా ఉడుకుతుంది. ఈ బిస్కెట్లో మాత్రం టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో అన్నీ ఇదే విధంగా కాల్చుకొని తీసేసుకుందాం. చూడండి, బిస్కెట్ కూడా చాలా బాగా ఉడికింది. ఇదే విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.